Believe in your heart. He's asking only your heart. You can have your money, gold, and everything. But he's asking only your heart. He's, as, uh, he's expecting you to come to him. Believe in Jesus Christ. We can, we can reach God. చేరుకొనగలము త్రూ జీసస్ క్రైస్ట్ వి కెన్ గో టు హెవెన్ యేసుక్రీస్తు ద్వారా పరలోకానికి వెళ్ళగలము వాట్ ఏ జాయ్ ఇది ఎంత సంతోషము వాట్ ఏ పీస్ ఇది ఎంత సమాధానము వాట్ ఏ హ్యాపీనెస్ ఇది ఎంత సంతోషకరమైన వార్త వి హావ్ దోస్ థింగ్స్ ఇన్ us ఇవన్నీ కూడా మా హృదయాలలో మేము కలిగి ఉంటాము ఇఫ్ యు వాంట్ దట్ పీస్ మీకు కొన్ని ఒక వేళ సమాధానం కావాలంటే ఇఫ్ యు దట్ ఇఫ్ యు వాంట్ దట్ హ్యాపీనెస్ మీకు ఈ ఒక సంతోషం కావాలంటే బిలీవ్ ఇన్ జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు ప్రభువే విశ్వాసం ఉంచండి యాజ్ ఐ యామ్ గోయింగ్ ఆన్ ది వే టు హెవెన్ ఎలాగైతే నేను పరలోక రాజ్యము మార్గములో ఉన్నాను యు ఆల్సో బిలీవ్ మీరు కూడా నమ్మండి వన్ డే వి హావ్ టు లివ్ హైదరాబాద్ ఒక ఒక దినమున మీరు ఒక హైదరాబాద్ ని వదిలే పెట్టాలా వన్ డే వి హావ్ టు డై ఒక ఒక దినమున మీరు మనం వర్ణించారా వెదర్ యు లైక్ ఇట్ ఆర్ నాట్ వి హావ్ టు డై వన్ డే మీకు ఇష్టమన్నా లేకున్నా ఒక ఒక దినమున మనం అందరం చనిపోవాల్సిందే బిఫోర్ అవర్ డెత్ యు హావ్ టు థింక్ మనం లుక్ ఫర్ టు మారో రేపటి దినం ఒకరికి మీరు ఎదురు చూడిందండి నాట్ ఫర్ యు రే పటి దినం నీటి కాదు గ్యారంటీ ఫర్ టు మారో రే పటి దినం ఒకటి గ్యారెంటీ లేదు లీవ్ రైట్ నా ఇప్పుడే ఏ సీ అంత విశ్వాసం వచ్చింది గట్ అ సాల్వేషన్ రైట్ నా ఇప్పుడే లక్ష్య పంతుపారిటీ ఆర్ ప్లస్ యు దేవుడు మమ్మల్ అందరి ఆస్తి ఇచ్చిన దాకా అయుల ఫర్ వాచ్ ఆల్ ఆఫ్ యూ మీకు అందరికీ వందల వాతనం ఇందనుకోలియో బ్రైస్డ్ ఏ సు ప్రవధనం